Mallesham Rajitha Sangareddy నుంచి వచ్చారు. పెళ్ళై 3 ఏళ్ళు అయింది, పిల్లలు పుట్టట్లేదని చాలా చోట్ల తిరిగారు. అయితే మరి వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఫలితం లేదని చెప్పేసి యూట్యూబ్లో వీడియో చూసి అక్కడ సంగారెడ్డి నుంచి విజయవాడ మన దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడంతా ఏం చెప్పారంటే ఎగ్ క్వాలిటీ ప్రాబ్లము, ఐవీఎఫ్ చేయించుకోవాలన్నారు. ఐవీఎఫ్ చేయించుకునే స్తోమత లేక సంగారెడ్డి నుంచి విజయవాడ వరకు ఛార్జీలు పెట్టుకొచ్చారు. ఎందుకంటే ఇక్కడంతా న్యాచురల్ ప్రెగ్నెన్సీలు అని మనం చెప్తున్నాము, దాని గురించి మందులతో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలని ఇక్కడికి వచ్చారు. మరి వచ్చిందా రాలేదా మీకు ప్రెగ్నెన్సీ?
వచ్చింది.
కాకపోతే 6 నెలల టైం పట్టింది. 6 నెలల టైం పట్టినా వచ్చిందిగా ప్రెగ్నెన్సీ. ఐవీఎఫ్ చేస్తే వచ్చిందా?
లేదు సార్.
ఐవీఎఫ్ చేయలేదు కదా. ఆపరేషన్ ఏమన్నా చేశామా?
లేదు సార్.
ఆపరేషన్ ఏం పలకలేదు కదా. కేవలం మందులతో వచ్చింది, అది కూడా ఇంగ్లీష్ మందులతో. అది ఇప్పుడు కూడా ప్రెగ్నెన్సీ రావడమే కాదు, మంచి ప్రెగ్నెన్సీ, ఆరోగ్యకరమైన ప్రెగ్నెన్సీ వచ్చింది. అంటే ట్యూబుల్లో రావడము అలాంటివి కూడా ఏమీ లేవు. నెల నెలా చక్కగా మందులు వాడుకుంటున్నారు మన దగ్గరే. ఎందుకంటే వచ్చిన ప్రెగ్నెన్సీని నిలబెట్టుకోవడానికి కూడా 5 నెలలు వాడాలని చెప్పాం. ఫస్ట్ 3 నెలలు అబార్షన్లు అవుతాయి, తర్వాత మరి అవకరాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి 5 నెలల వరకు వాడాలన్నాం. ఇప్పుడు మీరు అదే విధంగా ప్రతి నెల అక్కడి నుంచి వచ్చి మందులు తీసుకెళ్తున్నారు. ప్రతిసారి భార్య రావక్కర్లేదు అని చెప్పాం. టెస్టులు చేయించుకునేటప్పుడు వస్తే చాలు, ఆ తర్వాత మందులన్నీ కొరియర్ ద్వారా పంపిస్తాం, లేదా భర్త అయినా వచ్చి తీసుకెళ్ళొచ్చు అన్నాం. అలాగే మీరు వచ్చి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు 13 వీక్స్ 4 డేస్ అంటే 4th month కూడా రన్నింగ్లోకి వచ్చేసారు. ఎక్కడా రాలేదుగా ప్రెగ్నెన్సీ. అక్కడ చాలా చోట్ల తిరిగారు, అందరూ ఐవీఎఫ్ అన్నారు, ఎగ్ క్వాలిటీ లేదు ఐవీఎఫ్ అన్నారు.
ఎక్కడ రాలేదు సార్. అవును సార్.
మరి ఇక్కడ ఎగ్ క్వాలిటీ పెంచామా లేదా మందులతో?
పెంచారు సార్.
ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రప్పించామా లేదా?
న్యాచురల్గా వచ్చింది.
వచ్చిందిగా. Doctor YS Babu magic formula పనిచేస్తుందా?
వచ్చింది సార్. పనిచేస్తుంది సార్.
ఇంగ్లీష్ మందులు, అవునా?
అవును.
అది. సో ధన్యవాదాలండి. మనకి అక్కడి నుంచి సంగారెడ్డి నుంచి మనల్ని నమ్మి రావడమే కాకుండా మల్లేష్ గారు, రజిత గారు ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకుండా మన మందులతో ఇవాళ ప్రెగ్నెన్సీ వచ్చింది. మిగతా వాళ్ళు ఇలా బాధపడక్కర్లేదు, ఐవీఎఫ్లు చేయించుకోక్కర్లేదు, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అనే విషయాన్ని మనకు చెప్పారు. ఒక్క స్పెర్మ్ ఇంజెక్షన్తోనే ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. జస్ట్ 5,000 రూపాయలతో ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. భర్త వయసు 31, భార్య వయసు 20లో ఉన్నా కూడా వచ్చింది ప్రెగ్నెన్సీ. 30లోనూ 20లోనూ ఉన్న ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. 30 దాటినా తెచ్చుకోవచ్చు కదా. చాలామంది వయసు కూడా అయిపోయిందని చెప్పి 30 దాటితే ఐవీఎఫ్, ఇదే ప్రాబ్లం. కానీ మందులతో తెచ్చుకోవచ్చని నిరూపించారు. చక్కగా దేవుడు దయ వల్ల, ఆ దేవుడే మార్గం చూపించాడు. ఒక యూట్యూబ్లో వీడియో చూపించి అక్కడ సంగారెడ్డిలో ఉన్న మిమ్మల్ని విజయవాడ వరకు రప్పించి నాకు అప్పగించి ఆ మందులు మీతో వాడేటట్టు చేసి ఈరోజు మీరు కోరుకున్న కోరిక, బిడ్డ కావాలనే కోరిక, గర్భం రావాలనే కోరిక నెరవేరేటట్టు చేశాడు ఆ దేవుడు. సో దేవుణ్ణి కూడా మనం గుర్తించుకోవాలి, దేవుణ్ణి కూడా తలుచుకోవాలి. అదే దేవుడు మీ వీడియో ద్వారా ఇంకొక ముగ్గురికి హెల్ప్ చేయాలి అనే మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు. God bless you. Right.